rakshabandhan రోజు అన్నదమ్ములకి రాఖీలు కడతాం. కానీ నేను ఈరోజు నా కొడుకుకి కూడా రాఖీ కట్టాను. ఎందుకో చెప్తాను వినండి. మనం మన అన్నదమ్ములకి రాఖీ ఎందుకు కడతాం? వాళ్ళు రక్షగా ఉండాలి, జీవితంలో అన్ని రకాలుగాను ఎదగాలి, వాళ్ళకి ఎప్పుడూ మంచే జరగాలి అని మంచి కోరుకుంటూ రాఖీ కడతాం కదా. అభికి సిబ్లింగ్స్ ఎవరు లేరు. నేను నా తమ్ముడికి రాఖీ కొని రాఖీ గిఫ్ట్ కొన్నప్పుడు అది చూసి నాకు సిబ్లింగ్స్ ఉండే బాగుండేది, నాకు కూడా రాఖీ కట్టేవారు అన్నాడు. లేదు అభి, నేను నీకు రాఖీ కడతాను అని చెప్పాను. కానీ అక్క కానీ చెల్లి కానీ కట్టాలి కదా రాఖీ, నాకు ఎలాగో అక్క లేదు, చెల్లి పుట్టుంటే చెల్లి కట్టేది అని క్యూట్గా ఫీల్ అవుతూ అన్నాడు. అప్పుడు నేను అన్నా, రాఖీ ఎందుకు కడతారంటే మన వాళ్ళు చాలా రక్షగా ఉండాలి, వాళ్ళు అన్ని రకాలుగాను ఎదగాలి, వాళ్ళ లైఫ్ చాలా బాగుండాలి, ప్రోగ్రెసివ్గా ఉండాలి అని రాఖీ కడతారు. ఇది ఎవరైనా ఎవరికైనా కట్టచ్చు, అందుకే నేను నీకు కడుతున్నాను, నేను అమ్మను కదా, నేను నీకు కట్టచ్చు అని చెప్పా. కరెక్టే కాదో కమెంట్ చేయండి.